స్వర్ణాంధ్ర విజన్ 2047 భాగమైన P4 CM video conference కాల్లో పాల్గొన్న చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. రాష్ట్రంలోని పేదరికాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా ప్రభుత్వం రూపొందించిన స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగమైన P4 విధానంపై సీఎం చంద్రబాబు నాయుడు మంగళవారం అధికారులతో మీడియా సమీక్ష నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో జరిగిన సీఎం వీడియో కాన్ఫరెన్స్కి చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారని, ఆయన స్ఫూర్తితో నియోజకవర్గంలోని 100 పేద కుటుంబాలను తాను దత్తత తీసుకోవడం జరుగుతోందని తెలిపారు. వినుకొండ పట్టణంతో పాటు గ్రామాల్లో అధికారులు బంగారు కుటుంబాలను గుర్తించి దత్తత తీసుకొని వారి సమస్యలను పరిష్కరిస్తూ పేదరికాన్ని నిర్మూలనకు పాటుపడాలని కోరారు. సమావేశంలో ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
P4 అనేది ఈరోజు దేశంలో కాదు సార్, ప్రపంచంలో కూడా ఒక ఆదర్శం సార్. మీరు తీసుకున్న ఈ యజ్ఞంలో మేము కూడా అందరం కూడా భాగం పంచుకుంటాం సార్. చాలా మంది ఇంట్రెస్ట్ గా ముందుకు వస్తున్నారు సార్. మీరు కొన్ని కుటుంబాలు దత్తత తీసుకున్న తర్వాత తీసుకుంటామని అందరూ కూడా ఆదర్శం ముందుకు వస్తున్నారు సార్. అట్లాగే వినుకొండ నియోజకవర్గాన్ని, పల్నాడు జిల్లాని ఒక హార్టికల్చర్ హబ్గా కూడా తీర్చిదిద్దడానికి మేము ఒక ప్రణాళిక తీసుకున్నాం సార్. ఎందుకంటే పండ్ల తోటల వల్ల ఆదాయం బాగా ఉంది. మేము వరి వేస్తూ ఉంటే దానివల్ల 20,000, 25,000, 30,000 మించి ఆదాయం రావట్లేదు. నీళ్ళు ఎక్కువ ఖర్చు అవుతుంది, ఆదాయం తక్కువ వస్తుంది. అందువల్ల ఫామ్ ఆయిల్ తోటల్ని, హార్టికల్చర్ తోటలు, కూరగాయ పంటల్ని బాగా ప్రోత్సహిస్తున్నాం సార్. దాని మీద హార్టికల్చర్, డ్రిప్ ఇరిగేషన్ అధికారులతో ఒక మీటింగ్ పెట్టాం సార్. ఎంప్లాయీస్ అందరికీ రైతులు కలిపి ఒక మీటింగ్ కూడా పెట్టాం సార్. అలాగే 11వ తారీఖు ఒక పెద్ద రైతుల ఎగ్జిబిషన్ కూడా పెడుతున్నాం సార్. అంటే ఆ రైతులు మీరు చెప్పినట్టు ఆర్థిక ప్రగతికి 2047 ఆర్థిక ప్రగతికి బాటలు వేయడానికి మార్గంగా మేము ఈ ఎంచుకున్నాం సార్. రైతులందరినీ ఒక ఆర్థిక ప్రగతిలో ముందుకు తీసుకెళ్తే అప్పుడు మాకు అగ్రికల్చరే మా ప్రాంతంలో ఎక్కువ బేస్ సార్ ఇక్కడ. అందువల్లే రైతులు ప్రోత్సహిస్తున్నాం సార్. ఈ హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దడం ద్వారా మా రైతుల తలసరి ఆదాయం పెంచుతాం సార్. ఇది మేము ఒక లక్ష్యంగా తీసుకున్నాం సార్.
యా, నో, చాలా సంతోషం ఆంజనేయులు గారు. మీరు చెప్పింది చెంచూసు ఇలాంటి పూరెస్ట్ the పూర్ని మీరు అడాప్ట్ చేసుకున్నారు. 100 family, that is very good thing.
Thank you sir.
Me trust కూడా ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమం కూడా మీరు అడాప్ట్ చేసుకొని ముందుకు వచ్చారు. ఇక్కడ మీకు రెండు బాధ్యతలు ఉన్నాయి. మీ ఆఫీస్ కూడా క్రియేట్ చేశాం. అందులో 9 మెంబర్ టీం ఉన్నారు. ఒక నోడల్ ఆఫీసర్ ఉన్నాడు, ఒక నాలెడ్జ్ పార్ట్నర్ కాలేజ్ వారు ఉన్నారు, సర్వేలు కావాలి పంపించుకోవచ్చు. ఇంకొక పక్కన మీకు ఒక ప్రొఫెషనల్ పెట్టాం. ఇవన్నీ కూడా కొత్త కొత్త ఆలోచనలు వీళ్ళందరితో కోఆర్డినేట్ చేయడానికి. అదే సమయంలో ఒక 5 మంది టీం కూడా పెట్టాం. వీళ్ళు కాకుండా ఎంఆర్ఓలు, ఎండిఓలు, మిగిలిన secretariat, all irrigation, agriculture, horticulture everybody ఉంటారు. ఇక్కడ రెండు బాధ్యతలు మీకు. ఒకటి స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047కి ఏమేం చేయాలో ఎమ్మెల్యేలందరూ కోఆర్డినేట్ చేసుకోవడం, యాక్షన్ ప్లాన్, ఎగ్జిక్యూషన్. రెండో పక్కన P4 society, zero poverty ఎట్లా చేయాలి, మనం అనుకున్నటువంటి బంగారు కుటుంబాలు మార్గదర్శులు అడాప్ట్ చేసుకోవడం. దీనికి ఎంత మీకు ఎంత మెకానిజం ఉంది. మీరు ఎంతమంది మార్గదర్శనం తీసుకురాగలిగితే, ఎంతమందిని స్ఫూర్తిదాయకంగా తయారు చేయగలిగితే అంత ఇంపాక్ట్ వస్తుంది. I'm very happy. Congrats, keep it up.
Thank you sir, thank you sir.
BHARATHA VANITHA TV.